హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. బజార్లో కొన్న మురుకులను తలపించే విధంగా ఉన్నాయి కదా. ఒక్క పేపర్ ఉంటే చాలండి, ఎన్నో Murukulu చుట్టచ్చు. చాలా బాగా కరకరలాడుతూ వాము పూస వేసి చేస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా పెద్దలు తిన్నారు. ఒక్క బటర్ పేపర్ ఉంటే జంతికలు గబగబా చుట్టుకుంటూ వేడివేడి నూనెలో వేయించుకుంటే చాలా సులువైపోతుంది పని. మరి ఈ Murukulu ఎలా చేశానో ఏ కొలతలతో చూద్దామా? రెండు గ్లాసుల వరిపిండి, పొడిపిండి తీసుకున్నానండి, కొన్నపిండి తీసుకొని చక్కగా జల్లించుకోవాలి. తరువాత దానికి పుట్నాల పప్పు తెలుసు కదా అందరికీ, పుట్నాల పప్పు తీసుకోవాలి ఒక గ్లాసు, అంటే రెండు గ్లాసులు వరిపిండికి ఒక గ్లాసు పుట్నాల పొడి. చక్కగా మిక్సీ కొట్టి అది కూడా జల్లించుకోవాలి, ఎక్కడ మొరం లేకుండా ఉండాలన్నమాట. అలాగా రెండు గ్లాసులు వరిపిండి, ఒక గ్లాసు పుట్నాల పొడి చక్కగా పైనుంచి కింద నుంచి మొత్తం పిండి అంతా కూడా జల్లించుకొని కలుపుకోవాలి. ఆ జల్లించుకున్న ఆ మొరం కూడా పక్కన పడేసేయండి. ఇప్పుడు కొంచెం ఒక చెంచా వాము తీసుకొని చేత్తో చక్కగా నలిపి ఇప్పుడు ఆ దీంట్లో వేసుకోవాలి, ఆ జంతికల పిండిలో వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు, కారం. పిల్లలు తినాలి అనుకుంటే కొంచెం కారం తక్కువ వేసుకోండి, ఒక స్పూను. ఇప్పుడు కొంచెం జల్లి జల్లనట్టు ఇంగు జల్లుకోవాలి. వేడివేడి మరుగుతున్న నీళ్లు ఇప్పుడు ఇందులో పోసుకోవాలండి. పక్కన గిన్నెలో మరుగుతున్న నీళ్లు పెట్టుకొని చక్కగా వేడివేడి నీళ్లు, మరుగుతున్న నీళ్లు పోసుకున్నారనుకోండి, అప్పుడు ఏంటంటే అదంతా పిండి మగ్గి మగ్గుతుందన్నమాట. అంతా నీటితో, వేడి నీటితో కలిపి గట్టిగా నొక్కి ఉంచేయండి. అలా నొక్కి ఉంచడం వల్ల ఆ పిండి అంతా చక్కగా మగ్గి ఉంటుంది. మగ్గిన తర్వాత చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. గట్టిగా కలుపుకుంటే చక్కగా మనం చుట్టుకోవడానికి జంతిక చుట్టలో బాగా వస్తుంది. మీరు పిండి కలిపిన తర్వాత వేడి నీటితో ఎంత గట్టిగా మర్దనా చేస్తే అంత గుల్లగా వస్తాయి జంతికలు. బాగా నొక్కాలి. బాగా నొక్కి ఉప్పు, కారం, అలాగే చిన్న ఇంగు పెసురు, వాము ఇవన్నీ కూడా బాగా కలిసి చపాతీ పిండిలాగా మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్టే కలుపుకోవాలి. చూసారా, దీని మీద కొంచెం నూనె వేసి ఉన్నదనుకోండి, ఇప్పుడు ఈ విధంగా మనకి ఆ టెక్స్చర్ అయితే అలా రావాలన్నమాట. ఇలా టెక్స్చర్ వచ్చిన దాన్ని నూనెతో తడిపెట్టుకొని ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద మనం నూనె పెట్టుకొని వేడెక్కుతున్నప్పుడు ఒక బటర్ పేపర్ని చక్కగా చదురాకారం తీసుకొని నా ముక్కల్లా చేసుకొని, ఏంటంటే ఆయిల్లో పిండుతున్నప్పుడు చేతి మీద సెగ రాకుండా ఇది ఒక సులువు పద్ధతి. Murukulu గొట్టంతో చక్కగా ఇలా తిప్పుకోండి. మీ పిల్లలు ఎంతలాగా పెద్ద పెద్దవి కావాలంటే, మా పిల్లలు ఇలా చిన్నగా ఇష్టపడతారు కాబట్టి చిన్న చిన్న Murukulu కొంచెం టైం పట్టింది. ఇప్పుడు మరుగుతున్న నూనెలో, వేడివేడి మరుగుతున్న నూనెలో ఇవి చక్కగా వేసి దోరగా వేయించుకున్నారనుకోండి, ఇంకేంటి పిల్లలు ఎంతో ఇష్టంగా, కొంచెం తెల్లగా తీసేస్తే అది ఆరిన తర్వాత మంచి కలర్ అయితే వస్తాయి. ఎందుకంటే వరిపిండి ఈ పుట్నాల పొడి కాబట్టి మెత్తగా రావండి, చక్కగా వస్తాయి. తెల్లగా తీసినప్పుడు అది మంచి కలర్ వచ్చి చాలా బాగున్నాయండి. కొన్న వాటిని తలపించేయమాట. మా పిల్లలు ఎంతో ఆశ్చర్యపోయారు, అబ్బా ఎంత బాగున్నాయి బామ్మ, తినడానికి చాలా బాగున్నాయి. ఎందుకంటే వాము కూడా తగులుతూ ఉంటుంది, కారం తక్కువ. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా టీ తాగుతూ అది కొరుకుతూ తింటే భలే ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చక్కగా ఇలా వేయించుకొని Murukulu ఎయిర్ టైట్ డబ్బాల్లో పెట్టుకుంటే చక్కగా నెల రోజులు ఉంటాయి. సంక్రాంతి ముందు చేశానండి, మొన్నటిదాకా వచ్చే పిల్లలు తినడానికి. కొని పెడితే డబ్బు పోతుంది కానీ తిన్నట్టుండదు. అదే మనం ఇంట్లో కొంచెం హైజీన్గా చేసామనుకోండి, పిల్లలకి చేసి పెట్టామన్న తృప్తి ఉంటుంది. పిల్లలు ఇంట్లో తిన్న వస్తువు తిన్నట్టు తింటారు. కొంటే డబ్బులు పోతాయి కానీ మనకి సరుకు ఆటుకు రాదు. చూసారా ఎంత బాగొచ్చాయో Murukulu. కరకరలాడే Murukulu అయితే రెడీ అయిపోయాయి. ఇదండి శ్రీనివాసం నుంచి ఈరోజు murukulurecipe మీకు చూపించాను. ఎయిర్ టైట్ ప్యాక్లో పెట్టుకుంటే బాగుంటాయి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చాలా సులువుగా చేసేసుకోవచ్చండి, ఎక్కడ మనం తడబడక్కర్లేదు. ఒక్క బటర్ పేపర్ ఉంటే ఎన్నో Murukulu నిమిషంలో చేసుకోవచ్చు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.